కొత్తగా పెళ్ళైన జంట ట్రిప్కి వెళ్ళాలని చెప్పేసి కలకత్తాకి వెళ్తారు. కలకత్తా మొత్తం తిరిగిన తర్వాత రిసార్ట్కి బయలుదేరతారు. వాళ్ళకి దారి మధ్యలో ఒక టీ కొట్టు కనిపిస్తుంది. అక్కడ ఆపి టీ తీసుకుంటారు. ఆ టీ కొట్టు అతను ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. రిసార్ట్కి వెళ్తున్నామని చెప్తారు. బాబు, ఈ మార్గం మంచిది కాదు, అమ్మాయిని తీసుకుని వెళ్తున్నావు కదా, వెళ్ళకండి అని చెప్తాడు. కానీ వాళ్ళు ఆయన మాటలు లెక్క చేయకుండా వెళ్ళిపోతారనమాట. మధ్యలో ఒక అడవి ప్రాంతం వస్తుంది. ఆ మార్గంలో దూరంగా ఒక నల్లని ఆకారం కనిపిస్తూ ఉంటుంది రోడ్డుకు అడ్డంగా. మనిషేమో అని చెప్పేసి కారు ఆపుతారు. అది కొంచెం కొంచెం మెల్లగా ముందరకు వస్తుంది. అంతే, ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోయి చూస్తారు. ఇంతకీ వాళ్ళు ఎదురుగా ఉన్నదేంటో తెలుసా? దెయ్యం. వాళ్ళు ఆ దెయ్యం నుంచి ఎలా తప్పించుకుంటారు, వాళ్ళని ఆ దెయ్యం ఎలాంటి చిత్రహింసలు పెడుతుంది అనే పూర్తి స్టోరీ తెలుసుకోవాలి అని అంటే మన ఛానల్లో కలకత్తా రిసార్ట్లో దెయ్యం అనే బిగ్ వీడియో ఉంది, వెళ్ళి వాచ్ చేయండి. ఇక్కడ కనిపించే బాణం గుర్తు మీద క్లిక్ చేసినా కానీ ఆ పెద్ద వీడియో అనేది ఓపెన్ అవుతుంది.